నలుగురు గలీజ్ గాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఈ నలుగురు గలీజ్ గాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద విషం చిమ్ముతూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద అనుక్షణం విషం చిమ్మే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మొట్టమొదటి గలీజ్ గాడు ప్రొఫెసర్ నాగేశ్వర్, రెండో గలీజ్ గాడు ఉండవల్లి అరుణ్ కుమార్, మూడో గలీజ్ గాడు తెలకపల్లి రవి, నాలుగో గలీజ్ గాడు TV 3x3 Rajinikantham గాడు. ఈ రజనీకాంతం గాడు లీలల గురించి, అవినీతి గురించి స్పెషల్ స్టోరీ చేస్తా. ఈ ముగ్గురు గలీజ్ గాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మొట్టమొదటి గలీజ్ గాడు ప్రొఫెసర్ నాగేశ్వర్ గాడు. వీడు తెలంగాణకు సంబంధించిన మేధావి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడితే చూడలేడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎవరైతే సర్వనాశనం చేస్తారో వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారికి బద్ద వ్యతిరేకి. చంద్రబాబు నాయుడు ఏం చేసినా తప్పంటాడు, జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా కరెక్ట్ అంటాడు. ఇదే ప్రొఫెసర్ నాగేశ్వర్ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా పీకేయాలంటే జగన్మోహన్ రెడ్డి 5 మంది ఎమ్మెల్యేలు లాగేస్తే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదా కోల్పోతాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీడియా డిబేట్లో కుక్కల్లాగా మురిగాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో ఈ ప్రొఫెసర్ నాగేశ్వర గారు చూసి ఓర్చుకోలేక చంద్రబాబు నాయుడు గారు ఎట్లయినా సరే 11 ఎమ్మెల్యేలు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అని చెప్పి ప్రతి మీడియాకి వెళ్ళి కాలుకు బలపం కట్టుకొని వెళ్ళి అని చెప్పి ప్రజల్ని బుడ్డి కొట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఎక్కడైనా కనపడితే చెప్పు తీసుకొని దవడ పగలు కొట్టి అసలు ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందో నేర్పించే ప్రయత్నం చేయమని కోరుతున్నా. రెండోది ఉండవల్లి అరుణ్ కుమార్. ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలని కోరుకునే వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి ఉంటాడు. ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ ఆశ్చర్యం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద విష ప్రచారం చేసే ప్రయత్నం ఇంకా చేయట్లేదు. ఎందుకో ఆశ్చర్యంగా ఉంది. రేపు మాపు ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను బొడ్డి కొట్టించే ప్రయత్నం చేస్తాడు. మూడో గలీజ్ గడు తెలకపల్లి రవి. ఈ తెలకపల్లి రవి తెలంగాణకు సంబంధించిన మేధావి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలని కోరుకునే వ్యక్తుల్లో ఈ తెలకపల్లి రవి కూడా ఒకడు ఉంటాడు. ఈ తెలకపల్లి రవి కూడా చంద్రబాబు నాయుడు ఏం చేసినా తప్పు, జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా రైటు అంటాడు. ఈ తెలకపల్లి రవి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా కోల్పోతే 5 సీట్లు తీసేస్తే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదా కోల్పోతాడని చెప్పిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, 11 ఎమ్మెల్యేలు ఉన్నా సరే అని చెప్తున్నాడంటే ఇలాంటి నీచులని, నికృష్టులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా బహిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి గలీజ్గాలలో ఇంకా చాలా మంది గలీజ్గాలు ఉన్నారు. కాకపోతే ఈ నలుగురు గలీజ్గాలు మేజర్ పాత్ర పోషిస్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను బుడ్డి కొట్టించడంలో అని చెప్పి ఈ నలుగురు గలీజ్గాల గురించి ముందుగా ప్రస్తావించడం జరిగింది.